హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? ఒక సిస్టర్ అయితే నాకు ఇలా కామెంట్ పెట్టింది, అక్క నేను నెక్స్ట్ మంత్ నుంచి అయితే టిఫిన్ స్టార్ట్ చేస్తున్నా అని చెప్పేసి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. ఇంకా హైదరాబాద్లో టిఫిన్స్ అయితే పెట్టలేదు, ఖాళీ అనమాట. ఇవి ఇంతకుముందు వీడియోస్ కాబట్టి పోస్ట్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నాకు ఒక చిన్న ఐడియా వచ్చిందండి. ఏంటంటే ఇప్పుడు మనము టిఫిన్ స్టార్ట్ చేసాము, రన్ చేస్తున్నాము, ఓకే. ఇంకోటి చిన్న చిన్న పేపర్స్ చేపిచ్చేసి, పేపర్స్ అంటే పైన మన నెంబర్ వచ్చేలాగా, కింద మనం ఏదైతే టిఫిన్స్ ప్రిపేర్ చేస్తాం వాటి ఇచ్చేలాగా, ఇంకా మనం ఏదైతే టిఫిన్ చేస్తామో అది సైడ్కి ఫోటో వచ్చేలాగా పెట్టేసి ఒక 10 నుంచి 100 ప్లేట్ల వరకు కూడా మీకు డెలివరీ చేస్తాము అని అయితే పెట్టేసేయండి. ఎవరైనా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా, లేదంటే చిన్నది ఏదైనా బర్త్డేలు ఇలాంటి ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు అందరూ కలుస్తారు కదా, అప్పుడు టిఫిన్స్ అనేది ఆర్డర్ ఇస్తారు. ఒకవేళ మన దగ్గరలో అనుకోండి మనం ఇచ్చడానికి ప్రయత్నిస్తాము. ఒకవేళ దూరం అనుకోండి చూడండి, ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు అనుకోండి కొంచెం దూరమైనా ఇవ్వడానికి ట్రై చేయండి. ఇంకోటి ఆ పేపర్ సెట్ ఎక్కడ అంటించాలి అంటే ఒక ఏటీఎం కానీ ఒక గుడి కానీ ఇలాంటి ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకోండి. లేదు ఎవరైనా షాప్ ముందరో లేకుంటే ఇలాంటి ప్లేస్ అనుకోండి వాళ్ళ పర్మిషన్ అడగాలి. అట్లా కాకుండా ఏటీఎం అనుకోండి, ఒకవేళ ఎవరైనా ఏటీఎం కంటే రెగ్యులర్గా జనాలు తిరుగుతూనే ఉంటారు. ఒకవేళ ఎవరైనా చూసి లేదు 4 రోజుల తర్వాత మా ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ ఉంది అన్నప్పుడు వాళ్ళు ఆ నెంబర్ అనేది తీసుకొని మాకు పలానా డేట్కి కావాలి, ఇవ్వగలరా, ఈ టిఫిన్ కావాలి, పొంగలా లేకపోతే ఇడ్లీయా ఏదైనా చెప్తారు కదా, పూరియా ఇడ్లీయా, ఇది మీరు అరేంజ్ చేయగలుగుతారా అని అడుగుతారు. ఓకే చేయగలిగితే చేస్తామని చెప్పండి, లేదంటే ఏదైతే మీరు టిఫిన్ చేస్తారో అది మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇంకా మీకు వీలును బట్టి ఒక కరెంట్ పోల్ ఉంటాయి, ఇప్పుడు ఏ వీధుల్లో అయినా కరెంట్ పోల్ ఉంటాయి. ఇలాంటి ప్లేస్లలో మీరు ఏదైతే నెంబర్ వచ్చేలాగా ప్లాన్ చేయండి. మీ పర్సనల్ నెంబర్ పెట్టుకోకండి. ఈ ఏదైతే మీరు చిన్న టిఫిన్ స్టార్ట్ చేశారో ఈ నెంబర్ అయితే పెట్టేయండి. ఇంకోటి దానివల్ల మనకి నష్టం ఏమైతే ఏం కాదు కదా, మహా అంటే ఒక 500 ఇస్తే ఒక ఎన్నో పేపర్స్ వస్తాయి, 500 వస్తాయి మరి 400 100 తెలియదు నాకు. అలా పేపర్స్ మనం ప్రింట్ చేయించాం, ఆ ప్రింట్ చేయించింటివి అక్కడ ఒకటి అక్కడ ఒకటి అంటిస్తాం. ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఎవరిని బతిలాడట్లేదు, వాళ్ళకి వాళ్ళు ఫోన్ చేస్తే ఒకవేళ ఏదైనా ఎంతో కొంత కొంచెం మనీ తీసుకొని స్టార్ట్ చేయండి. ఏంటంటే ఒకవేళ మనం అన్నీ ప్రిపేర్ చేశాక వాళ్ళు తీసుకోలేదనుకోండి మనకే నష్టం కదా. అట్లా కాకుండా ఎంతో కొంత అడ్వాన్స్ అయితే ఇప్పించుకోండి, తక్కువలో తక్కువైనా సరే కొంచెమైనా సరే అడ్వాన్స్ వేయండి అంటే కొంచెం అడ్వాన్స్ ఇప్పించుకున్న తర్వాత ఎక్కువ ఒకవేళ వాళ్ళకి నమ్మకం లేదనుకోండి ఇంత అంత అని అయితే డిమాండ్ చేయకండి, మీ వీలును బట్టి ఎంతో కొంత వేయండి అని చెప్పండి. ఒక 200 వేసినా సరే మనకు సరుకులు వచ్చేస్తాయి కదా. కాబట్టి ఒకవేళ వాళ్ళకు కూడా 200 ఇచ్చినాం కదా మళ్ళీ మిగతావి తీసుకోకపోతే ఈ 200 వేస్ట్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో కూడా ఇంకా తీసుకుంటారు. అట్లా తీసుకొని వాళ్ళకేమో బాగుండేలా ట్రై చేయండి. ముందే చెప్పండి ఏంటంటే టిఫిన్ బాక్స్లో ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఎలా కావాలి అని అయితే ముందు అడగండి. ఒకవేళ ఇలా ఒక్కొక్కరికి ఎవరికైనా ఇచ్చేది ఉంటే కవర్లో అడుగుతారు, లేదు అంటే టిఫిన్ బాక్స్ ఇప్పించుకుంటారు. లేదంటే మనకి మామూలుగా ఇవి పేపర్ ప్లేట్స్ దొరుకుతాయి కదా, అలాంటి షాపుల్లోనే ట్రేలు ఉంటాయి అన్నమాట. ఏది రెక్టాంగిల్ షేప్లో ట్రేలు వచ్చేస్తాయి, అందులో ఇడ్లీ పెట్టేసి పైన మూత కూడా వచ్చేస్తుంది. ఇంకా వడ కానీ ఇట్లాంటివి. చట్నీలు అయితే మనము స్టీల్ ఇది బకెట్ ఏదైనా ప్లాన్ చేసుకోవాలి. ఒకవేళ దగ్గరలో అనుకోండి మీరే ఇవ్వడానికి ట్రై చేయండి, దూరం అనుకోండి ఇంకా వాళ్ళు కొంచెం ఏమంటారు ఎక్స్ప్లెయిన్ చేయండి, పలానా దూరం అని తెలుస్తుంది కదా, ఇప్పుడు నెంబర్ ఇస్తాం కాబట్టి వాళ్ళు మెసేజ్ చేయడమా కాల్ చేయడమా ఏ విషయం క్లారిటీ అనుకొని స్టార్ట్ చేయండి. మనకి ఏదైనా సరే చిన్న బిజినెస్ స్టార్ట్ చేసాము అంటే అది ఎలా కొంచెం కొంచెం పెరగడానికే ట్రై చేయండి. మన ఆలోచన ఏదో ఒక విధంగా కొంచెం గ్రో అవడానికే హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము ఒకేసారి 100 ప్లేట్స్ అలా ఆర్డర్ వచ్చింది అనుకోండి, మనకు కూడా హ్యాపీనే కదా. ఒకవేళ ఈవినింగ్ టైం అంటే ఈవినింగ్ టైం ఇవ్వడానికి ట్రై చేయండి, మార్నింగ్ అంటే మార్నింగ్ టైం ఇవ్వడానికి ట్రై చేయండి. ఇలాంటి చిన్న చిన్నటివే కానీ కొంచెం ఒక రోజుకు ఒక అట్లా అప్పుడప్పుడప్పుడు వచ్చినా సరే, ఒకవేళ ఇప్పుడు ఈ రోజు అయితే ఏదైతే ఆర్డర్ తీసుకున్నారో మళ్ళీ ఒకవేళ బాగుందనుకోండి, వాళ్ళ ఇంటికి 10 మంది వస్తేనే కదా వాళ్ళు అది ఆర్డర్ చెప్తారు మనకు. ఒకవేళ బాగుంటే ఎక్కడ తీసుకొచ్చారు అని చెప్పేసి వాళ్ళు ఇంకొకరికి చెప్పడం, ఇలానే గ్రో అవుతుంది. ఎవరికైనా సరే స్టార్టింగ్లోనే వేలు వేలు అయితే రాదు, చిన్న బిజినెస్ కాబట్టి ఏదైనా సరే చిన్న చిన్నగానే స్టార్ట్ చేసి. ఇంకోటి ఏంటంటే సరుకులు ఎక్కడ తీసుకోవాలి అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే సూపర్ మార్కెట్లో తక్కువ ఉంటాయండి, కొన్ని ఐటమ్స్ అయితే మామూలు కిరాణా షాప్లో మంచిగా ఉంటాయి అన్నమాట. ఇడ్లీ రవ్వ అయితే సూపర్ మార్కెట్లో అస్సలు అంత బాగుండదు, మైదా బాగుంటుంది, మినపగుండు బాగుంటుంది, ఆయిల్ కూడా. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం కిరాణా షాప్లో అది పామ్ ఆయిల్ ప్యాకెట్ 100 రూపీస్ ఉందనుకో, 110 అట్లా ఉందనుకోండి, అదే ఆయిల్ అదే అంతే కాస్ట్కి మనకి మంచి మంచి ఆయిలే వచ్చేస్తుంది ఎక్కడ సూపర్ మార్కెట్లో. ఆ విధంగా మీరు మనీని ఆలోచించి అలాగే ఎక్కడైతే క్వాలిటీ బాగుందో అది కూడా ఆలోచించండి. ఇలాంటి చిన్న చిన్న విషయాలే కానీ ఏమనిపించదు, కానీ మనం ఏదైతే ఫుడ్ చేస్తున్నామో ఆ ఫుడ్కి తేడా తెలుస్తుంది. ఇప్పుడు ఇడ్లీ రవ్వ బాగాలేదనుకోండి, మనం ఎంత మంచిగా ఇడ్లీ చేసినా సరే తడి తడిగా ఉండడమా, లేకపోతే పైన కొంచెం ఎట్లా అంటే సరిగ్గా ఉడికింటుంది, కాకపోతే ఏంటంటే కొంచెం తేమగా ఉండడం, ఇడ్లీ రవ్వ అంత బాగుండకపోవడం, ఇలాంటి విషయాలు ఏంటంటే మనము ఏదైతే తక్కువ వస్తుందో అని చెప్పేసి టక్కున తీసుకోండి కాకుండా ఈ ఎంత కాస్ట్ వస్తుంది, అదే క్వాలిటీ బయట ఎంత కాస్ట్ వచ్చింది, ఈ రెండు కూడా మనం టాలీ చేసుకోవాలి. ఒకవేళ ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు, నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నా, టక్కున అన్ని సామాన్లు అయితే కొనకండి. ఒకవేళ వీలు చూసుకొని సెకండ్లోనే తీసుకోండి, ఎందుకంటే ఎంత తక్కువ మనీ పడితే మనకు కూడా బెస్ట్ అనిపిస్తుంది. ఎక్కువ కాస్ట్ పెట్టేసామనుకోండి మనకు ఇంత పెట్టామే ఇంత పెట్టామే అని అయితే నా మైండ్ సెట్ ప్రకారం నేను అట్లా ఆలోచిస్తాను. ఎందుకంటే ఇప్పుడు టక్కున మనకు అవసరాన్ని బట్టి టక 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 10,000 సామాన్లు కొనేసాను అనుకోండి, 10,000 పెట్టా 10,000 పెట్టా అని నా మైండ్లో ఉంటుంది. అట్లా కాకుండా అవసరాన్ని బట్టి ఒక సెకండ్లో తీసుకున్నా సరే 4,000 5,000లో వచ్చేస్తాయి అనుకో అన్ని సామాన్లు. ఇప్పుడు నాకు 5,000 అనవసరంగా పెట్టినట్టే కదా. ఇప్పుడు అన్నీ కొత్తవే అని అనుకోకండి, ఇంట్లో ఉన్న సామాన్లతో స్టార్ట్ చేసి నేనైతే అట్లే చేశాను. ఒకవేళ మనకి మంచిగా రన్ అవుతుంది, మనకంటూ చేసినట్టు చేసినట్టు అయిపోతున్నాయి. ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా కూడా ఎవరంటే వాళ్ళు ఆర్డర్ చేస్తున్నారు అనుకున్నప్పుడు కొంచెం మనీ పెట్టినా ఎక్కువ సామాన్లు అయినా మనం ఓకే ఏమనిపించదు. ఎందుకంటే మనకి ఎంతో కొంత మనం చేసే వర్క్ని బట్టి మనము ఏమంటారు టిఫిన్స్ ఇవన్నీ వీటికి క్వాంటిటీ ఎక్కువ కావాలి కాబట్టి ఎక్కువ సామాన్లు కొన్నాము అనిపిస్తుంది. స్టార్టింగే ఎక్కువ బడ్జెట్ పెట్టామనుకోండి, నాలాంటి వాళ్ళు అయితే మైండ్లో అదే ఉంటుంది, అయ్యో ఇంత పెట్టేసామే ఇంత పెట్టేసామే అనిపిస్తుంది. అట్లా కాకుండా కొంచెం కొంచెంతోనే స్టార్ట్ చేసి కొంచెం కొంచెం పెరుగుతుంది ఎవరికైనా సరే. ఇలా అంటే నా ఏమిటంటే నాకు వీలు కాదు, ఒకవేళ వీలయ్యి నేను పెట్టే ప్లేస్లో ఒక 100 ప్లేట్స్ అట్లా పెట్టినా సరే సేల్ అవుతుంది. కానీ నేనైతే అన్ని చేయలేకపోతున్నా వీలుని బట్టి. ఇదైతే వేరే అన్న వాళ్ళది. ఒకవేళ మీరు ఇట్లా ఏంటంటే బాస్కెట్ చేయించుకోండి వెల్డింగ్ షాప్లో, ఇలా చేయించమంటే చేపిస్తారనమాట. మనకి స్కూటీ కాదు కానీ ఇది ఎక్సెల్ బండికి అయితే సెట్ అవుతుంది. మా స్కూటీకి సెట్ అవుతుందని ఆలోచించా కానీ కాకపోతే వెనక మాకు పెట్రోలు వెనక ఇచ్చారనమాట, పెట్రోల్ కొట్టడానికి. అందుకోసం అని చెప్పేసి మాకు వీలు కాలేదు. లేకపోతే నేను ఇలా బాస్కెట్ చేపించుకుందాం అనుకున్నాను కానీ సెట్ అవ్వట్లేదు. ఒకవేళ మీరు ఇలా ఒకవేళ పెట్టగలం మేము ఇక స్టాండర్డ్గా అనుకుంటే ఒకవేళ సెకండ్లో మనకి ఎక్సెల్ బండి తీసుకొని అలా అయితే బాస్కెట్ చేపించండి. వీలైనంత వరకు పెద్ద బాక్సులు పెట్టడానికి ట్రై చేయండి. పెద్ద బాక్సులు అంటే ఏమవుతుందంటే మనకి తక్కువ ఫుడ్ అయినా సరే బాక్స్ అనేది దూరం నుంచి అయినా టక్కున కనపడుతుంది. చిన్న బాక్సులు అనుకోండి కొంచెం కనిపించట్లేదు, లేట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు 10 ప్లేట్లు సేల్ అవ్వడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది అనుకోండి. ఒకవేళ పెద్ద బాక్స్ అంటే తొందరగా అవుతుంది. ఎందుకు అంటే ఒకరు ఆగిండ్రంటే ఆ బాక్స్ చూసైనా ఇంకొకరు ఇంకొకరు అట్లా ఆగుతున్నారు. కాబట్టి ఈ చిన్న చిన్నవే కానీ చెప్పిందే చెప్తున్నా అనుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మళ్ళీ నాకు అదే కామెంట్ పెడుతున్నారు, అందుకోసం చెప్తున్నాను అనమాట. చిన్న చిన్న విషయాలే కానీ చెప్పిందే చెప్తున్నా అనిపిస్తుంది, అట్లయితే అనుకోకండి. ఇంకా నేనేం చెప్పగలను అన్న విషయానికి ఇలా ఆలోచించి ఇవన్నీ చెప్తున్నాను అనమాట. ఒకవేళ మీరు ఎవరికైనా ఏదైనా డౌట్ ఉన్నా సరే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇచ్చేస్తాను. మీకు ఎలా ఉంది ఈ వీడియో అనేది కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.